సో మ్యామ్, ఆయుర్వేదిక్ పరంగా మనం చూసుకుంటే ఈ మధ్య ఈ జనరేషన్ వాళ్ళని చెప్తాను, పీసీఓడి ప్రాబ్లంతో చాలామంది ఫేస్ అవుతున్నారు. ఏంటి అంటే చాలా రీజన్స్ ఉంటాయి. అండ్ అందులో బిగ్గెస్ట్ రీజన్ ఏంటి అంటే వెజైనాని ఎవరు క్లీన్గా ఉంచుకోవడానికి ముందుకు రావట్లేదు, లైక్ నీట్నెస్ అనేది తక్కువైపోయింది. సో పీసీఓడి ప్రాబ్లం రావడానికి ఆయుర్వేదిక్లో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి అండ్ మెయిన్ రీజన్స్ ఏంటో కూడా చెప్పండి మ్యామ్.
యాక్చువల్లీ పీసీఓడీస్ అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారు. ఆయుర్వేదిక్లో దాన్ని అనార్తవ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇప్పుడు మేజర్గా నేను కూడా రెగ్యులర్గా చూసేది ఏంటంటే just twenty years, nineteen years ఆ ఏజ్ గ్రూప్ పిల్లల్లో కూడా త్రీ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్ రావడం, ఫోర్ మంత్స్కి ఆర్ సిక్స్ మంత్స్కి ఒకసారి పీరియడ్ రావడం, వచ్చిన పీరియడ్ కూడా స్పాటింగ్ అంటే చిన్న డ్రాప్స్ లాగా అవ్వడము, బ్లీడింగ్ సరైన బ్లీడింగ్ కాకపోవడము, ఇలా జరుగుతూ ఉన్నాయి. అన్ని కేసెస్ని మనం పీసీఓడీస్గా కన్సిడర్ చేయ చేయలేము. But majority eighty percent of issues మటి మ్యాక్సిమం ఎవరి దగ్గర ఏ లేడీ ఉన్నా సరే వాళ్ళందరికీ P C O Ds issues. And at the same time married women అయిన వాళ్ళకు కూడా ఈ పీసీఓడి ఇష్యూ వల్ల, పీసీఓడీస్లో ఏమవుతుందంటే ఎగ్ అనేది కరెక్ట్గా రిలీజ్ అవ్వదు. సో ఆ ఓవం అనేది సరిగ్గా రిలీజ్ అవ్వక కన్సీవ్ అవ్వకుండా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇది మేజర్గా ఇది కూడా ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్. రీజన్ ఏంటి అని ఆలోచిస్తే గనక, అండ్ మేము కూడా పేషెంట్స్కి సజెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా చెప్తాం ఏంటంటే స్ట్రిక్ట్గా no fast foods, no bakery foods, no packed items. ఇవి ఖచ్చితంగా ఎవరైనా సరే పీసీఓడితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ కనుక మానేయగలిగితే కనుక ఇష్యూ సార్ట్ అవుట్ అవుతుంది అలాంగ్ విత్ మెడిసిన్స్. ఏంటంటే ఇప్పటి వరకు అన్ని hormonal tablets monthly twenty six days twenty four days hormonal tablets వేసుకోవాలి, ఆపిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. బట్ అలాంటివి లేకుండా పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఆయుర్వేదిక్లో ఉంది. నేను రెగ్యులర్గా చాలామంది డీల్ చేస్తుంటాను. కరెక్ట్గా త్రీ మంత్స్ కనుక వాడగలిగితే కనుక రెగ్యులర్గా నేచురల్గా సైకిల్ రెగ్యులేట్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పీసీఓడీస్లో చేయాల్సింది మనం ఉన్న ఇప్పుడు ఉన్న వెయిట్కి ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ వెయిట్ ఖచ్చితంగా తగ్గాలి. అంటే ఇప్పుడు మీరు జస్ట్ ఎయిటీ ఎయిటీ కేజీస్ ఉన్నారనుకోండి, ఎయిట్ కేజీస్ అనేది తగ్గాలి, అది కంపల్సరీ తగ్గాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా పీసీఓడీస్లో మనం ఇంకా చూసే ఇష్యూస్ ఏంటంటే హెయిర్ ఫాల్ జరుగుతూ ఉంటుంది. కానీ దేని గురించో అర్థం కాక మనం హెయిర్ ఆయిల్స్ అన్ని వాడుతూ ఉంటాము, ఇలా జరుగుతు విటమిన్స్ తీసుకుంటున్నాం కదా, ఇట్లా అన్నీ ఉంటాయి, పింపుల్స్ కూడా ఉంటాయి. ఎప్పుడైతే ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మనం పింపుల్స్కి ఏం వాడము, హెయిర్ ఫాల్కి ఏం వాడము, మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయం. బట్ ఆటోమేటిక్గా పింపుల్స్ తగ్గుతాయి, ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ తగ్గుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమే ఇలాగ మల్టీ అన్ని యాక్చువల్లీ సిండ్రోమ్ అనొచ్చు, పీసీఓడిస్ పీసీఓస్ అంటే ఇలా అన్ని ఇష్యూస్ని కలిపి ఉంటుందన్నమాట.
ఆయుర్వేదిక్‌లో అయితే మంచి ట్రీట్మెంట్స్ ఉన్ ఆహ్, అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ సిస్ట్ సైజ్ ఎంతున్నా సరే కొన్నిటికైతే మెడిసిన్స్‌తో గనుక క్యూర్ చేయొచ్చు. నేను కూడా చాలా కేసెస్ ఆన్‌లైన్ కన్సల్టేషన్స్‌లో కూడా చేసినవున్నాయి. సో, క్యూర్ చేయొచ్చు. ఏదన్నా ఇంకా మేజర్ ఇష్యూ ఉంటే గనక పంచకర్మ ట్రీట్మెంట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో, అవి గనక చేయించుకుంటే డీటాక్సిఫికేషన్ బా బాడీ డీటాక్సిఫికేషన్ గనక చేయించుకుంటే గనక కంప్లీట్ క్యూర్ అయితే ఉంది పీసీఓడీస్‌కి. సో, అంత భయపడి అంత పానిక్ అవ్వాల్సిన సిట్యుయేషన్ అయితే ఏం కాదు.
టెన్షన్ పడాల్సి
But correct doctor, correct time అనేది ఇంపార్టెంట్.
ఓకే. సో మేడం, మీరు చాలామందిని చూసి ఉంటారు. అంటే మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్లో చాలామంది ఈ పర్టికులర్ టాపిక్ పక్కా చెప్పి ఉంటారు. నాకు ఇంట్లో ఫంక్షన్ ఉండే ట్యాబ్లెట్ వేసుకున్న ఆ రోజు కోసము పీరియడ్ ఆగడానికి, వినాయక చవితి ఉండే, లేదా ఒక ఫెస్టివల్ ఏదైనా ఒక ఫెస్టివల్ ఉంది, నేను ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకున్నాను ఆగడానికి, ఒక ఫైవ్ డేస్ ఆపడానికి అని చెప్పేసి. అంటే ఇలా ట్యాబ్లెట్స్ ఎవరైతే వేసుకుంటారో పీరియడ్స్ ఆపడానికి వాళ్ళకి ఫ్యూచర్లో PCOD వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
హ్మ్. అంటే ఎవ ఎప్పుడో ఒకసారి అంటే ఇయర్‌లీ వన్స్ ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళంటే పర్లేదండి. బట్ రెగ్యులర్‌గా అంటే మంత్లీ ఏదో ఒక ప్రోగ్రామ్ ఉందని చెప్పి, మన రెగ్యులర్‌గా వచ్చే వాటిని ఆపడం అంటే ఆయుర్వేదిక్‌లో కూడా కొన్ని వేగాస్ ఉంటాయి. అలాంటివి ఆపకూడని ఆహ్, ఇప్పుడు మన బాడీ సైకిల్‌ని మీరు మొత్తం ఆల్టర్ చేసేస్తున్నాం మనం. <smacks lips> Actually day cycle ఒకటుంటుంది. లేడీస్‌లో అయితే మంత్లీ సైకిల్ అని. ఆహ్, మనం మామూలుగా డే సైకిల్ అంటే మన డైజెషన్ సైకిల్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైకిల్స్ ఉంటాయి. ఆహ్, అవ్వాల్సిన సైకిల్‌ని మనం ఆపడం అనేది ఎప్పుడైనా సరే రాంగ్ ఆహ్, రాంగ్ థింగే. బట్ ఇయర్‌లీ వన్స్ ఎప్పుడో ఒకసారి అంటే ప్రాబ్లమ్స్ ఉండవు. బట్ రెగ్యులర్‌గా ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో, రెగ్యులర్‌గా చేసే వాళ్ళకేమవుతుందంటే ఫైబ్రాయిడ్స్ అని వినే ఉంటారు. ఆహ్, గర్భసంచిలో గడ్డలు రావడం గానీ, ఇలాగ ఇలా పీసీఓడీస్ హార్మోనల్ ఇంబాలెన్సెస్ రావడం గానీ, ఇలాంటివైతే జరుగుతూ ఉంటాయి.
ఓకే. సో మేడం, ఆయుర్వేదిక్ పరంగా చూసుకుంటే చాలామంది అన్నిటికీ ఉంటుంది కానీ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్కి ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఉండవు అనే ఒక అపోహ నడుస్తూ ఉంటుంది మ్యామ్. అంటే జనాలలో ఎక్కువగా వింటూ ఉంటాం. సో ఆయుర్వేదిక్ పరంగా ఇన్ఫెక్షన్స్లలో మనం ఏవేవి నయం చేయొచ్చు మ్యామ్?
హ్మ్. యాక్చువల్లీ ఇదేంటంటే అందరికీ అపోహ ఏంటంటే ఆయుర్వేదిక్ అంటే ఓన్లీ జాయింట్ పెయిన్స్ ఉంటే ఎళ్ళొచ్చు.
పెద్ద పెద్దవి.
ఆహ్, బ్యాక్ పెయిన్ ఉంటే ఎళ్ళొచ్చు. ఏదైనా నొప్పులుంటే ఆయుర్వేదంలో నొప్పులు తగ్గుతాయి కొంతకాలం వాడితే అనేది ఒక ఉంది. బట్ నాకు తెలిసినంత వరకు ఆయుర్వేదిక్‌లో అన్నీ ట్రీట్ చేయొచ్చండి. నేను రెగ్యులర్‌గా ట్రీట్ చేసేవి చెప్తాను. నేను అంటే బుక్స్‌లో ఉన్నది కాదు. నేను రెగ్యులర్ నేను ఎక్స్‌పీరియన్స్ చేసినవే. వైరల్ ఫీవర్స్ జస్ట్ చిన్న ఏజ్ నుంచి నా దగ్గరకి త్రీ మంత్స్ బేబీని, డేస్ బేబీని తీసుకొచ్చిన వాళ్ళున్నారు. అండ్ పెద్దవాళ్ళు ఉన్నారు. ఫీవర్స్ గానీ, viral fevers, cold, cough, ఆహ్, typhoid fever వీటన్నిటికి అండ్ అన్ అనుకుంటారు అదొక అపోహ ఏంటంటే టైం తీసుకుంటది ఆయుర్వేదిక్ వాడితే తగ్గడానికి. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్‌కి ఆయుర్వేదిక్ వెళ్ళకూడదని కూడా ఉంది. టైం ఎలాంటి సిట్యుయేషన్స్‌లో తీసుకుంటదంటే దీర్ఘకాలిక వ్యాధులు, క్రానిక్ ప్రాబ్లమ్స్‌లో ఆల్రెడీ క్రానిసిటీ ఉంది ప్రాబ్లమ్‌కి. సో, అలాంటి ఇష్యూస్‌లో మీకు మహా అయితే వన్ మంత్ టైం తీసుకుంటది, టూ మంత్స్. అంతకైతే ఎక్కువైతే తీసుకోదు. అండ్ ఇన్ అక్యూట్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు వైరల్ ఫీవర్స్ అని మాట్లాడతాం కదా! నేను వితౌట్ డోలో, వితౌట్ ఏమి పారాసిటమాల్ లేకుండా నా క్లినిక్‌కొచ్చిన వాళ్ళకి ఫీవర్స్‌కి ప్రిస్క్రైబ్ చేస్తాను. జస్ట్ వన్ డేలో వాళ్ళు మేడం ఫీవర్ తగ్గింది. కంప్లీట్ బాడీ రిలీఫ్ వచ్చింది అని చెప్పేవాళ్ళున్నారు. సో, కాబట్టి ఆయుర్వేదిక్‌లో ఇన్ఫెక్షన్స్ తగ్గవు అనేదైతే ఏం లేదు. ఆయుర్వేదిక్‌లో ఫీవర్స్ తగ్గుతాయి. అండ్ ఎనీ ఇన్ఫెక్టివ్ పాథాలజీస్. ఇంకోటి ఇన్ఫెక్షన్ చెప్పాలంటే బర్న్స్ కేసు. ఒక కా కాల కాలంతా కాలిపోయిన కేసు. ఆహ్, డ్యూ టు ప్యూ ప పూర్ హైజీన్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. చిన్న చిన్న మ్యాగట్స్ అంటే ఆహ్, పురుగులు కూడా వచ్చిన కేసుంది. అలాంటిది మొత్తం అయిపోయిన కేస్‌ని only ayurvedic dressings, ayurvedic medicines, no antibiotic anything. Only ayurvedic medicine, ayurvedic dressing. Within in అంటే మీకు లార్జ్ వూండ్ అది. Within two months normal skin వచ్చింది. నార్మల్ హీల్ అయింది. సో, ఆయుర్వేదిక్‌లో కూడా డ్రెస్సింగ్స్ ఉంటాయి. ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా డ్రెస్సింగ్‌కి ఉపయోగపడుతుంది. ఎట్ the same time ఇంకోటి మీరు ఆహ్, చెప్పాలంటే కైలూరియా అనే ఒక కేస్ గురించి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఒక lady patient five to six years నుంచి అన్ని అన్ని డాక్టర్స్ దగ్గరికి తిరిగారు. అన్ని ఏవైతే ట్రీట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ వాడారు. ఏంటంటే condition urine milk colour urine వస్తుంది. మిల్క్ కలర్‌లో ఉంటుంది. వైట్ అంటే white colour. And at the same time ఏదైనా ఘీ అంటే ఇప్పుడు మనము నెయ్యి గాని ఏమైనా తీసుకుంటే ఇంకా ఎక్కువొస్తుంది. అండ్ బాడీ నీరసం అయిపోతూ ఉంటది. అండ్ ఇలాగ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అందరి దగ్గర తిరిగారు. అన్నీ చేయించుకున్నారు. ఇంకా హోప్ పోయింది వాళ్ళకి గూడా. లాస్ట్ రే ఆఫ్ హోప్ అన్నట్టు వచ్చారు. బట్ మనం ఫస్ట్ మనం ఏంటంటే ఇది ఏం పాథాలజీ అనేది ఐడెంటిఫై చేసాం ఫస్ట్. నా వెర్షన్‌గా నేను తీసుకుంటే అది ఇన్ఫెక్టివ్ పాథాలజీ లాగానే అనిపించింది. అండ్ ఆయుర్వేదిక్‌లో కూడా ట్వంటీ కలర్స్ ఆఫ్ యూరిన్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఆ కలర్స్ ఆఫ్ యూరిన్‌లో వైట్ కలర్ యూరిన్ కూడా ఉంది. పిష్టమేహ అంటాం అనమాట. సో, దాని line of treatment at the same time ఇది ఇన్ఫెక్టివ్ పాథాలజీ అనుకుని ట్రీట్ చేస్తే గనక కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఆయుర్వేదిక్‌లో. అవి సర్వీసైటిస్ అంటే మన సర్విక్స్ దగ్గర ఉన్న ఇన్‌ఫ్లమేషన్ అంటే యోని ద్వారం ఉంటుంది కదా! సర్విక్స్ అంటాం. దాని దగ్గర ఉన్న ఇన్‌ఫ్లమేషన్‌ని ఎట్ the same time యూరిన్‌లో ఇన్ఫెక్షన్‌ని ఇవన్నీ ట్రీట్ చేసుకుంటూ చేస్తే గనక just one and half month time three months three డేస్‌కే ఆవిడకి చేంజ్ కనిపించింది యూరిన్‌లో. బట్ వన్ అండ్ హాఫ్ మంత్‌లో మళ్ళీ అలా ఉన్న యూరిన్ నార్మల్ యూరిన్‌కొచ్చేసింది. సో, వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండ్ అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్ వాళ్ళకి గూడా. ఇది ఏంటి అన్ని చోట్ల తిరిగాము, ఏమి జరగలేదు. జస్ట్ ఆయుర్వేదిక్‌లో అయింది అంటే ఇది ఇన్ఫెక్షన్ రిలేటెడ్ కాబట్టి ఇన్ఫెక్షన్ వెంటనే క్యూర్ చేయగలిగింది ఆయుర్వేదిక్.
ఆయుర్వేదిక్లో అయింది.
సో, అలాంటివి చేయొచ్చు. అండ్ ఆహ్, ఇంకోటేంటంటే ఒక lady patient change of voice అంటే చేంజ్ ఆఫ్ వాయిస్ అంటే చెప్పాలంటే ఇంకా లాస్ ఆఫ్ వాయిస్ కింద చెప్పొచ్చు మనము.
ఓకే.
ఆహ్, ఎలా అంటే ఆవిడ ఫుల్ లో పిచ్ వాయిస్ అయిపోయింది. మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ మాట్లాడుతుండేవాళ్ళు.
చాలా క్రిటికల్ అయ్యి
చాలా. అసలు అందరూ ఏంటంటే నువ్వు కొన్ని రోజుల్లో మూగదానివి అయిపోతావు అన్న సిట్యుయేషన్. సో, అలా అంటున్నోళ్ళు అలాగే వాళ్ళు వచ్చారు అలాగా. అన్నీ అయిపోయింది ఇట్లాగా అన్నట్టు వస్తే, యాక్చువల్లీ మేము డీల్ చేసిన వే ఏంటంటే it's a thyroid infection.
థైరాయిడ్కి గొంతు కూడా పోతుందా?
ఇన్ఫెక్ట్ థైరాయిడైటిస్ అనే కండిషన్. అది ఎందుకు అంటే అది ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఆహ్, గాయిటర్ అని గాని అలాంటివి వినే ఉంటారు. అది దాని నుంచి పక్కనున్న వోకల్ కార్డ్స్ మీద ప్రెషర్ పడి ఓ ఇన్‌ఫ్లమేషన్ వల్ల వోకల్ కార్డ్ ఆహ్, ప్రెషర్ పడి వాయిస్లో పిచ్‌కెళ్ళిన వాయిస్ ఉంది.
ఓకే. తక్కువ అవుతది.
బట్ అదే మనం ఇన్ఫెక్షన్‌గా ట్రీట్ చేసుకొని, దాన్ని కన్సిడర్ చేసుకొని ట్రీట్మెంట్ చేస్తే one two months she go she also got her voice back అన్నమాట.
అంటే ఎక్కడా లేని వైద్యం మన ఆయుర్వేదంలో ఉంది.
ఉంది. ఆయుర్వేదిక్‌లో ప్రతి దాని.